Audio Jungle.
నుంచి నడుస్తుంది అంటున్నారు కదండి. అప్పటి నుంచి కూడా ఏ లోటు లేకుండా ఎంతో చక్కగా చెప్తున్నారండి. ఇప్పుడు మా పిల్లలిద్దరిని కూడా ఈ స్కూల్లోనే జాయిన్ చేశాను నేను. మా పాప ఇప్పుడు 10th class అండి. అయితే ఇది స్టీల్ ప్లాంట్ ఎయిడెడ్ స్కూల్ అండి. ఫీజులకి అన్నిటికీ తక్కువనే. ఏంటంటే మిగతా స్కూల్ కంటే కూడా ఇది చాలా స్ట్రెంత్ ఎక్కువ ఉంది. ఎందువల్ల ఉందంటే ఫీజులు తక్కువనే ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే ఇంతవరకు స్పోర్ట్స్లో విషయంలో కానీ ఏ విషయంలో కూడా చాలా మంచి స్కూల్ అండి, మంచి పేరున్న స్కూల్ ఇది. సడన్గా ఏంటంటే ఇప్పుడు మెసేజ్ లేదు ఏం లేదు. మా పాప రెడీ అయిపోయి స్కూల్ డ్రెస్ అది వేసేసుకుని లాస్ట్కి ఏమో అమ్మ స్కూల్ లేదంటే మెసేజ్ వచ్చిందంటే ఇదేంటి ఇది, అన్ని స్కూళ్ళు ఓపెన్ చేశారు, మన స్కూల్ ఓపెన్ చేయడం ఏంటి, ఓపెన్ చేయకపోవడం ఏంటి అనేసరికి మా పాప కంగారు ఏడుపు, ఏంటమ్మా సిలబస్ ఒకటి మారింది, చాలా టఫ్గా ఉంది ఇప్పుడు ఈ సమయంలోనే ఎలా అంటే ఎలా అమ్మా అనేసి మా పాప ఏడుపండి. ఇంకా ఏం చెప్పాలండి మేము, వాళ్ళ పిల్లలు మా పిల్లల భవిష్యత్తు ఇదే పునాది కదండి. ఇంకా ఏం చెప్తామండి, 10th క్లాసే కదండి మెయిన్. ఇన్నాళ్ళు స్టేట్ సిలబస్ అండి, ఇప్పుడు ఒకసారి సిబిఎస్ మారింది, చాలా టఫ్గా ఉంటుంది వాళ్ళకి. ఈ సమయంలో ఇలాగా మీరు ఆఫ్ చేస్తుంటే ఇంకా చాలా వరకు లాస్ట్ ఇయర్ అయితే ముందుగా ఓపెన్ చేసి క్లాసులు చెప్పేశారు, కానీ ఈసారి మాత్రం ఏమో ఈ స్కూల్ ఓపెన్ చేయలేదు. మా పాప ఏడుపు ఏడుపు, బాగా చదువుకుంటున్నారు చదువుకోకపోయినా ఆ విషయం పక్కన పెట్టినా సరే పిల్లల భవిష్యత్తు ఏం కావాలండి? సార్స్ టెన్షన్ పడుతున్నారు, పిల్లలు టెన్షన్ పడుతున్నారు.